అందరికీ నమస్కారం అండి. వివాహ పొంతన జాతకాల విషయంలో చాలా కీలకమైన అంశం ఇది. చాలామంది ఈ విషయం మీదే చాలా ఆందోళన చెందుతూ ఉంటారు. అమ్మాయి పెళ్లి చేయాల్సి వచ్చినా, అబ్బాయి పెళ్లి చేయాల్సి వచ్చినా ఏ జ్యోతిష్కుని కలవాలి, ఎవరిని కలిస్తే మనకు న్యాయం జరుగుతుంది అనేది చర్చించుకుంటూ ఉంటారు. ఒకరు జ్యోతిష్కుని, ఇద్దరిని, ముగ్గురిని కలుస్తూ ఉంటారు. అయినా సరే మళ్ళీ భార్యాభర్తలు విడిపోవటాలు, విడాకులకి దారి తీయటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందుకు ఇలా జరుగుతుంది? మన జాతకాలు చూపించుకుని పెళ్లి చేసుకున్నా కానీ విడిపోయే పరిస్థితి వస్తుంది. మరి చాలామంది ఏంటంటే కొంతమంది అసలు జ్యోతిష్యం కూడా కలవరు. యాప్ల ద్వారా ఒక యాప్ పెట్టుకుని దాంట్లో ఎన్ని పాయింట్లు వచ్చినాయి, ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది పాయింట్లు వచ్చినాయా, అయితే మనం పెళ్లి చేసుకుందాం అట్లా కూడా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఇది చాలా రాంగ్ స్టెప్. ఎందుకంటే వివాహ పొంతన అనేది మనం సాధారణంగా అంటే పరాశర పద్ధతిలో చూసుకుంటూ మనం నిర్ణయం చేయవచ్చు, భృగునాడి విధానంలో చూసుకుంటూ నిర్ణయం చేయవచ్చు. ఈ రెండు రకాల పద్ధతుల్లోనూ మనం ఎలా చూడాలి, ఒక ఒక అబ్బాయి జాతకానికి ఎలాంటి అమ్మాయి అయితే సరిపోతుంది అనేది నేను ఈరోజు చర్చిస్తాను మీతో. ముఖ్యంగా భృగునాడి విధానంలో గురువుని జీవకారకుడిగా చెప్తూ ఉంటాం, శుక్రుడిని భార్యకారకుడిగా చెప్తూ ఉంటాం, కుజుడిని భర్తకారకుడిగా చెప్తూ ఉంటాం. మరి ఇట్లా పొంతన చూడాల్సి వచ్చినప్పుడు ఏం చేస్తామంటే, ఇప్పుడు ఒక వ్యక్తి ఒక అబ్బాయి జాతకాన్ని మనం చూసుకున్నప్పుడు ఆ భార్య గురించి చెప్పాలంటే ఆ అబ్బాయి జాతకంలో శుక్రుడు ఉన్న స్థానం, శుక్రుడు ఉన్న గ్రహాలు, శుక్రుడుతో ఎవరెవరు ఏ గ్రహాలకు సంబంధం ఉంది అనేది మనం ప్రధానంగా చూసుకుని ఆ జాతకాన్ని నిర్ణయిస్తూ ఉంటాం. శుక్రుడు అంటే భార్య కాబట్టి ఇక్కడ వ్యక్తి అంటే గురువు జీవకారకుడు కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఆ గురువుకి ఆ శుక్రుడికి ఉన్న కనెక్షన్స్ కానీ, శుక్రుడు ఏ ఏ గ్రహాలతో సంబంధం ఉంది అనేది ప్రధానంగా చూస్తూ ఉంటాం. ఇలా చూసుకోవడమే కాకుండా మనం పరాశర పద్ధతిలో మనం కనుక్కున్న ముప్పై ఆరు పాయింట్లకి ఎన్ని పాయింట్లు వచ్చినాయి అనేది, ఒక్కొక్కసారి నాలుగు పాయింట్లు వచ్చిన వాళ్ళు హ్యాపీగా కాపురం చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై రెండు పాయింట్లు వచ్చిన వాళ్ళు విడిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అనుకున్నప్పుడు దీన్ని మనం చాలా డీప్గా అనాలిసిస్ చేయాలి. ముఖ్యంగా ఏంటంటే భృగునాడి విధానంలో అయితే ఏమవుతుందంటే జాతకంలో గురువు ఉన్న రాశిని బట్టి ఆ వ్యక్తి లక్షణాలు తెలుస్తాయి. అంటే అబ్బాయి స్వభావం ఎలా ఉంటుంది, గురువు మేషరాశిలో ఉంటే ఆ వ్యక్తి అతను ఎలా ఉంటాడు, గురువు వృషభ రాశిలో ఉంటే అతను ఎలా ఉంటాడు అనేది మనకి వేరియేషన్స్ ఉంటా ఉంటాయి అన్నమాట. అలాంటి వ్యక్తికి ఇప్పుడు గురువు మేషరాశిలో ఉన్నాడు అనుకోండి, అబ్బాయి కొద్దిగా ఈగో ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది, కొద్దిగా అగ్రెసివ్గా ఉంటాడు మేషరాశిలో కానీ, లేకపోతే సింహరాశిలో కానీ. ఎందుకంటున్నానంటే మేషరాశి అంటే కుజుడికి సొంత హౌస్, అది ఓన్ హౌస్. అలాగే సింహరాశి అంటే రవికి సంబంధించిన ఓన్ హౌస్. ఈ రెండు గ్రహాలు కుజుడు రవి పాపగ్రహాలుగా మనం కేటగిరీలో వేస్తూ ఉంటాం. పైగా ఆ గ్రహాల లక్షణాలు కూడా అలాగే ఉంటాయి. అందువల్ల అలాంటి గురువు ఉన్న వ్యక్తులు మరి వాళ్ళకి సెట్ అవ్వాలంటే కొద్దిగా వాళ్ళకి కొద్దిగా ఈగో ప్రాబ్లం లేని అమ్మాయి రావాలి వాళ్ళకి. ఇద్దరు ఈగో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళతోనే క్లాషెస్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు సాధారణంగా మనకు ఒక వ్యక్తి గురువు మేషరాశిలో ఉన్నారనుకుంటే సప్తమ స్థానం ఏమవుతుంది? తులారాశి అవుతుంది. అది శుక్రుడి ఓన్ హౌస్. అది అంటే వన్ ఎయిటీ డిగ్రీస్, మూడు వందల అరవై డిగ్రీల రాశి చక్రంలో వన్ ఎయిటీ డిగ్రీస్ అనేది చాలా కీలకమైన అంశం ఇది. ఈ వన్ ఎయిటీ డిగ్రీస్లోనే మనకి ఒకళ్ళు ప్లస్ అయితే ఒకళ్ళు మైనస్, ఆడామాగ సృష్టికి ముందుకు పోవడానికి ప్రధాన కారణం వీళ్ళే. కాబట్టి ఇక్కడ చాలా ఈ ఒకరికొకరికి ఒకళ్ళు ఎటువంటి ఒకళ్ళు దిడ్డు అనే రకమే వస్తారు సాధారణంగా. కానీ దీన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళటమే జీవితం అనేది. ప్రధానంగా మనకి పరాశర పద్ధతిలో అష్టకోణ చార్ట్ అని చూస్తూ ఉంటాం. ఈ అష్టకోణ చార్ట్లో మనకి వర్ణము, వశ్యము, తార, యోని, గ్రహమైత్రి, గణాలు, అలాగే బకుట్టు, నాడి, ఇలాంటి ఎనిమిది అంశాలు మనం చూసుకుంటూ ఎనిమిది అంశాలకి ఎవరికి ఎన్ని పాయింట్ వచ్చినాయి పొంతనకి అని చూసుకుంటూ ఉంటాం. ప్రధానంగా మనం అష్టకూట గుణ చక్రం అని చెప్పిందాక అనుకున్నాం కదా. ఈ అష్టకూట గ్రహ చక్రంలో ప్రధానంగా ఏంటంటే వర్ణం చూస్తాం. అంటే అది వైశ్య వర్ణం, బ్రాహ్మణ వర్ణం అయితే వాళ్ళిద్దరికీ జీరో పాయింట్స్ వస్తాయి. అలాగే వశ్యము అంటారు. ఆ తర్వాత తారాబలం చూస్తారు, అలాగే యోనికూటము చూస్తారు, గ్రహమైత్రి చూస్తారు, ఇద్దరికి ఉన్న గ్రహమైత్రి చూస్తారు. అలాగే గుణాలు చూస్తారు, రాక్షస గణ గణాలు చూస్తారు, రాక్షస గణమా, దేవగణమా, మనిషి గణమా, ఇలా గణాలు కూడా ఉంటాయి. అలాగే బకుటం కూడా చూస్తారు, నాడి చూస్తారు. ఇది ఎనిమిది అంశాలు అన్నమాట. ఈ ఎనిమిది అంశాలు చూసి ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది వచ్చినాయా ఓకే, ముప్పై ఆరు పాయింట్కి ఇరవై ఐదు వచ్చినాయా ఇంకా బాగుంటుంది, ముప్పై వచ్చినాయా అద్భుతం అనుకుంటారు. అసలు అది ఏమి కాదు, అట్లా చూడకూడదు ఇప్పుడు కూడా. అందుకని భృగునాడి విధానంలో మనం ఎలా చూస్తారనేది మీకు దీంట్లో చర్చిస్తూ ఉంటాను. ఇప్పుడు అబ్బాయిల జాతకాన్ని మనం చూసినప్పుడు అబ్బాయిల జాతకం మనం ఇందాక అనుకున్నాం శుక్రుడు అంటే భార్య అని. అంటే శుక్రుడు ఏ రాశిలో ఉన్నాడు అనేది నిర్ణయించుకుంటే అతనికి వచ్చే భార్య లక్షణాలు ఆ శుక్రుడు ఉన్న గ్రహాలతో సంబంధం ఉంది, ఏ రాశిలో శుక్రుడు ఉన్నాడు, ఇలాంటి అంశాలను బట్టి మనం నిర్ణయిస్తూ ఉంటాం. ఒక ఉదాహరణకు ఒక జాతకం అనుకుందాం మనం. ఒక జాతకం అనుకున్నప్పుడు శుక్రుడు వృషభ రాశిలో ఉన్నాడు అనుకుందాం. వృషభ రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు ఎవరితో ఉన్నాడు? రవితో ఉన్నాడు అనుకుందాం. అప్పుడు రవితో ఉన్నప్పుడు ఏమవుతుందంటే రవి అంటే పేరు ప్రఖ్యాతులు, మరి రవితో ఉన్నాయి అంటే ఆ అమ్మాయి పేరు ప్రఖ్యాతులు గల కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిగా చూసుకోవాల్సి వస్తుంది. అలాగే ఇక్కడ ఈ చార్ట్లో చూసుకుంటే శుక్రుడు వృషభ రాశిలో ఉన్నాడు. శుక్రుడు వృషభ రాశిలో ఉన్నాడంటే ఆ అమ్మాయికి చాలా కళల మీద ఆసక్తి ఉంటుంది ఒకటి, ప్లస్ ఆ అమ్మాయి ఒక మంచి లక్షణాలు ఉన్న అమ్మాయిగా చెప్పాల్సి వస్తుంది. అంటే నేను శుక్రుడు ఒక్కడే ఉండి చెప్తున్నాను, లేదా శుక్రుడు రవితో ఉండి చెప్తున్నాను. శుక్రుడు రవి కలిసి ఉన్నారు అనుకుందాం. వృషభ రాశిలో శుక్రుడు రవి కలిసి ఉన్నారు అనుకున్నప్పుడు ఏమవుతుందంటే ముందు ఏ గ్రహం ఉంది, తర్వాత ఏ గ్రహం ఉంది అనేది కూడా చూసుకోవాలి. ముందు అంటే ఏంటి, ఒక రవి ఇరవై ఏడు డిగ్రీలో ఉన్నాడు, శుక్రుడు ఇరవై ఎనిమిది డిగ్రీలో ఉన్నాడంటే శుక్రుడు ముందు ఉన్నట్టు, రవి వెనకబడి ఉన్నట్టు అనుకోవాలి. అప్పుడు ముందున్న ఆ గ్రహం నుంచి మనం లెక్కేసుకుంటూ ఉంటాం, వెనక్కి వెళ్ళాలన్నమాట. అప్పుడు ఆ అమ్మాయికి శుక్ర శుక్రుడు ఆ రాశిలో ఉన్నాడంటే ఆ అమ్మాయి కాస్త సొంత ఇంట్లో శుక్రుడు ఉన్నాడు. వృషభ రాశి అనేది శుక్రుడికి సొంత ఇల్లు కాబట్టి ఆ అమ్మాయి ఒక మంచి స్వాభావికంగా ఉన్న అమ్మాయిగా చెప్పొచ్చు ఉంటుంది. అలాగే రవితో ఉన్నాడు కాబట్టి రవి అంటే పేరు ప్రఖ్యాతులు కాబట్టి ఒక పేరు ప్రఖ్యాతులు గల కుటుంబం నుంచి ఆ అమ్మాయి వచ్చే అవకాశం ఉంది. ఇది అబ్బాయిల జాతకంలోనండి. మీరు అనుకుంటుంటారు ఇది అందరికీ వర్తిస్తుంది, ఆడవాళ్ళు ఆడవాళ్ళు కూడా వర్తిస్తుంది అనుకుంటారు, అట్లా కాదు. అబ్బాయిల జాతకంలో మాత్రమే మనం ఈ విషయాన్ని పరిశీలించాలి. అబ్బాయిల జాతకంలో శుక్రుడు వృషభ రాశిలో ఉండి రవితో ఉంటే ఎలాంటి భార్య వచ్చే అవకాశం ఉందనేది చెప్ చెప్తున్నాను నేను మీకు. అలా అనుకున్నప్పుడు ఏంటంటే కొంత తండ్రి కూడా అమ్మ ఆ అమ్మాయి తండ్రి కూడా కళల మీద ఆసక్తి ఉన్న వ్యక్తి అవుతాడు, లేదా ఒక సాఫ్ట్ నేచర్ ఉన్న తండ్రి అవుతాడు. అంటే రవిని బట్టి తండ్రిని కూడా నిర్ణయిస్తాం కాబట్టి అమ్మాయి తండ్రి ఎలా ఉంటాడు అనేది కూడా తెలిసిపోతుంది ఇక్కడ. ఇట్లా రవి శుక్రులు కలిసి వృషభ రాశిలో ఉంటే కొంత సాఫ్ట్ నేచర్ వచ్చే అమ్మాయి, కళల మీద ఆసక్తి ఉన్న అమ్మాయి, అలాగే ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్న కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి, లేదా ఒక సంపన్నమైన కుటుంబం నుంచి ఫైనాన్షియల్ ఇబ్బందులు లేని కుటుంబం నుంచి వచ్చే అమ్మాయి భారీగా వస్తుందని మనం నిర్ణయించుకోవచ్చు. ఇది ఒక అంశం. అలాగే నెక్స్ట్ చంద్ర శుక్రుడు కలిసి ఉన్నారనుకుందాం. ఇదే వృషభ రాశిలో చంద్రుడు శుక్రుడు కలిపి ఉన్నారనుకుంటే చంద్రుడు ఎట్లాగో కళలకారకుడు, పైగా వృషభ రాశి అనేది చంద్రుడికి ఉచ్చ రాశి. ఉచ్చ రాశిలో ఉన్న చంద్రుడి నుంచి అంటే వచ్చే అత్తగారు కూడా ఒక మంచి ఉన్నతమైన వ్యక్తిత్వం గల అత్తగారు కూడా అనుకోవచ్చు. ఆ వ్యక్తికి ఏ వ్యక్తి జాతకం చూస్తున్నామో, ఏ జాతకుడి మనం జాతకాన్ని చూస్తున్నామో పరిశీలించుకుని, అంటే అత్తగారు కానీ అత్తగారు మంచి అత్తగారు కానీ, లేదా ఈ ఈ అబ్బాయి తల్లి తల్లి కూడా తల్లి కూడా వర్తిస్తుంది. తల్లి ఈ అబ్బాయి తల్లిని చెప్పొచ్చు మనం ఒక జాతకాన్ని చూసి, ఈ అబ్బాయి అత్తగారిని కూడా చెప్పొచ్చు. చంద్రుడిని బట్టి మనం నిర్ణయిస్తాం. మరి ఆ చంద్రుడు స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టి ఆ అమ్మాయి దూర ప్రాంతం నుంచి అమ్మాయి మీకు భారీగా వస్తుంది అని చెప్పొచ్చు. ఏ వ్యక్తి జాతకాన్ని చూసినప్పుడు మీకు వచ్చే ఆవిడ దూర ప్రాంతం నుంచి వస్తుంది.
అని చెప్పొచ్చు. ఇంకొకటి, శుక్రుడు సొంత రాశిలో ఉన్నాడు కాబట్టి అలాంటి లక్షణాలు వర్తిస్తాయి. అదే శుక్రుడు శత్రు రాశిలో ఉన్నాడు అనుకోండి, మనం అలా చెప్పలేము. ఆ చంద్రుడు ఉన్నాడు కాబట్టి, చంద్రుడు అంటే మూన్ అంటే మూవ్ చేసేవాడు కాబట్టి, చంచల స్వభావి కాబట్టి చంద్రుడు అప్పుడు వేరే రాశిలో ఉంటే నేను చెప్పేది, ఒక వృషభ రాశిలో కాకుండా ఇంకొక రాశిలో మనం అనుకున్నప్పుడు మనం చెప్పేది అది. ఏ మేషరాశిలో ఉన్నప్పుడు అనుకున్నప్పుడు చెప్పే పాయింట్ ఇది. అప్పుడు ఏమవుతుందంటే చంచల స్వభావంతో అమ్మాయి ఉంటుందని చెప్పొచ్చు. నేను అనుకున్న ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే వృషభ రాశిలో ఉన్న అమ్మాయి కాబట్టి వచ్చే భార్య మీకు దూర ప్రాంతం నుంచి వచ్చే అమ్మాయి భార్యగా వస్తుందని చెప్పొచ్చు. ఇదే వృషభ రాశిలో అదే శుక్రుడు బుధుడితో కలిసి ఉంటే మనం ఎలా చెప్పొచ్చు? ఒక అబ్బాయి జాతకంలో శుక్రుడు బుధుడు కలిసి ఉన్నారు. అప్పుడేం చెప్తామంటే బుధుడు అంటే తెలివితేటల కారకుడు అండి, ఇంటెలిజెన్స్, పైగా విద్య. బుధుడు అంటే కారకత్వాలే, గ్రహ కారకత్వాలే మనకి ఇక్కడ జాతకాల్లో కీలకం. బుధుడు శుక్రుడు కలిసి ఉంటే అమ్మాయి మంచి విద్యావంతురాలు, పైగా ఒక మంచి తెలివితేటలు ఉన్న కుటుంబం నుంచి వస్తుంది, ఇలా చెప్పొచ్చు. తెలివితేటలు కూడా అమ్మాయికి మంచిగా తెలివితేటలు ఉంటాయి ఇట్లా. ఎందుకంటే పైగా బుధ శుక్రులు మిత్రులు కాబట్టి శుక్రుడు బుధుడు ఉంటే వచ్చే అమ్మాయి మాత్రం మంచి ఎడ్యుకేటెడ్, మంచి తెలివితేటలు ఉంటాయి. కార్యేషు దాసి కర్ణేషు మంత్రి అంటాం కదా, ఆ టైపు అమ్మాయిగా వచ్చే అవకాశం ఉంది. ఇలా మనకు జాతకంలో మన జాతకాన్నే మనం చూసుకుంటూ చూపించుకున్నప్పుడు మన జాతకంలో శుక్రుడు ఎక్కడున్నాడు, ఎవరితో ఉన్నాడు అంటే బుధుడితో ఉంటే ఇలా ఉంటుందని చెప్పొచ్చు. శుక్రుడు బుధుడు. మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే వృషభ రాశిలో ఉన్న శుక్రుడు వృషభ రాశిలో ఉన్న బుధుడు గురించి చెప్తున్నా. మళ్ళీ ఈ బుధుడిని మళ్ళీ వేరే శత్రురాశిలో పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మళ్ళీ తేడాలు వస్తాయి. అది ఇంకోసారి మనం చర్చించుకుందాం. ఇప్పుడు వృషభ రాశిలో శుక్రుడు బుధుడు కలిసి ఉన్న అమ్మాయి అంటే ఇట్లా ఉంటుందని చెప్తున్నాను మీకు. తర్వాత శుక్రుడు కుజుడితో కలిసి ఉంటే, మనం ఇప్పుడు నా జాతకాన్ని తీసుకుంటే నా జాతకంలోనే శుక్రుడు కుజుడితో కలిపి ఉన్నాడు. అప్పుడు మనం ఎలా చెప్పొచ్చు అంటే కుజుడితో కలిసి ఉన్నప్పుడు దగ్గర బంధువుల ఇంట్లో అమ్మాయి కానీ దగ్గర ఊళ్ళో అమ్మాయి కానీ మనకి వచ్చే అవకాశం ఉంది. ఇందాక చంద్రుడితో అనుకున్నప్పుడు దూరం అయిన అమ్మాయి అంటున్నాం కదా, దూర ప్రాంతం నుంచి వచ్చే అమ్మాయి అని చెప్పుకున్నాం మనం. కుజుడితో కలిసి ఉన్నప్పుడు ఏమవుతుందంటే దగ్గర ప్రాంతం నుంచి అమ్మాయి, సమీప బంధువుల అమ్మాయి మనకు భార్యగా రావడానికి అవకాశం ఉన్నది. అలాగే శుక్రుడితో గురువు ఉంటే, గురువు అంటే ఇక్కడ ఏమవుతుందంటే గురువు ఒక దిక్సూచి లాంటి వాడు. మరి గురువుతో చార్ట్లో మనం చూసుకున్నప్పుడు గురువు శుక్రుడు కలిసి ఉంటే ఏమవుతుందంటే అమ్మాయి ఒక గౌరవనీయమైన వ్యక్తి, ఎదుటి వ్యక్తులను చాలా గౌరవంగా చూస్తుంది. గురువు అంటే గు ఆధ్యాత్మికత కూడా మంచి ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక భక్తి ప్రపత్తులు ఎక్కువగా ఉంటాయి అమ్మాయికి, వచ్చే అమ్మాయికి. అందువల్ల గురువుతో ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. నవగ్రహాలు మొత్తం అన్ని గ్రహాలు చర్చించుకుందాం మనం ఇక్కడ.
గురువుతో ఉన్నప్పుడు ఇలాంటి అమ్మాయి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రాహుతో, రాహు అంటే ఏంటి? చాలా బిగ్గు, కోరికలు ఎక్కువ. రాహు అంటే తల, కేతు అంటే తోక అనుకుంటాం మనం. రాహువు శుక్రుడు కలిపి ఉంటే ఏమవుతుందంటే ఆ అమ్మాయికి కోరికలు ఎక్కువ ఉంటాయి, కొద్దిగా అత్యాశ ఉంటుంది, గాలిలో మేడలు కడుతుంది. ఇలాంటి స్వభావం ఆ అమ్మాయికి ఉంటుందండి. ఒక్కొక్కసారి తన వ్యక్తిత్వాన్ని కూడా కోల్పోయే అవకాశం ఉంది. ఎందుకంటే రాహు దారి తప్పిస్తూ ఉంటాడు. అది మన జాతకంలో మనకు అలాంటి అమ్మాయి వచ్చే అవకాశం కనుక వస్తుంది, అట్లాగే వస్తుంది ఖచ్చితంగా మన జాతకం చూసుకున్నప్పుడు. దాన్ని ఎలా మార్చుకోవాలనేది మనం ఇంకొక అంశంలో చర్చించాం. అలాగే ఓ డబ్బున్న వాడి కుటుంబం నుంచి రావచ్చు, లేదా మరీ పేదంటి కుటుంబం నుంచి అమ్మాయినా రావచ్చు, అట్లా కూడా అవకాశం ఉంది. అంటే శుక్రుడు ఉన్న ఇంట్లో రాహు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా డబ్బున్న ఇంట్లో అమ్మాయే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే కేతువు, కేతువుతో కొద్దిగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా మొండితనం ఉంటుంది, వచ్చేవాడికి కొద్దిగా మొండితనం ఉంటుంది. అలాగే ఏదన్నా పుణ్యక్షేత్రాల నుంచి, ఇప్పుడు తిరుపతి, శ్రీశైలం, శ్రీకాళహస్తి ఇలా ఒక మంచి పుణ్య పుణ్యక్షేత్రం ఏదైనా ఉంటే అక్కడి నుంచి వచ్చే అమ్మాయి కూడా అవుతుంది. అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆధ్యాత్మికత కూడా అమ్మాయికి ఎక్కువ ఉంటుంది. కేతు అంటే భక్తి, మోక్షకారకుడు, ఇట్లాంటివన్నీ కేతువుకు సంబంధించిన లక్షణాలు ఉంటాయి కాబట్టి అలాగే ఒక పల్లెటూరు అమ్మాయి కూడా కావచ్చు. అంటే ఒక గ్రహం ముందు వెనకలు పట్టుకు చూసుకోవాలి. చంద్రుడు ముందుంటే ఏంటి, చంద్రుడు మనకన్నా ఈ గ్రహం కన్నా వెనకుంటే ఏంటి, రవి ముందుంటే ఏంటి, రవి వెనకుంటే ఏంటి, ఇట్లా ప్రతి గ్రహాన్ని మనం అనాలిసిస్ చేసుకుంటూ మనకి మన భార్య సంబంధించిన జాతకాన్ని మనం ఇలా చూసుకోవచ్చు. మరో అంశంతో అంటే ఇప్పుడు నవగ్రహాల్లో దాదాపు మనం మిగతా గ్రహాలన్నీ చర్చించుకుంటూ వచ్చాం కాబట్టి ఒకేసారి మనం అన్నీ చెప్పినా కానీ మనకు అర్థం కాదు కాబట్టి మరో అంశంలో మళ్ళీ మళ్ళీ కలుసుకుని మీకు మరికొన్ని అంశాలు వివరిస్తాను దీని మీద.